ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ద్వాదశ రాశుల్లో 11వ రాశి అయిన కుంభరాశిలో పుట్టిన వారికి ఈ సెప్టెంబర్ 12, 13 ఈ రెండు తేదీలలో మీ జీవితంలో మీ జాతకం ప్రకారం మీకు గనక జరగబోయేది తెలిస్తే మీరు గనక ఎంతగానో పట్టలేని ఆనందంతో గంతులు వేస్తారు. ఎందుకంటే ఈ సెప్టెంబర్ 12, 13 ఈ రెండు తేదీలు అనేవి మీ జాతకం ప్రకారం మీకైతే నక్కతోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే మీకు అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ సెప్టెంబర్ 12, 13 తేదీలలో వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా వీరికి వీరి జీవితంలో ఎటువంటి పెను మార్పులు కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, విద్యాపరంగా, వ్యాపారం పరంగా, ఆర్థిక జీవితం పరంగా వీరికి ఎటువంటి హెచ్చుతగ్గులు, ఒడిదుడుకులు ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు మీరైతే కుంభరాశి వారు ఒంటరిగా ఒక్కరే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మీరైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు వీరి యొక్క మనస్తత్వం, వీరి యొక్క మైండ్ సెట్, వీరి యొక్క యాటిట్యూడ్ అనేది ఏ విధంగా ఉంటుంది అని మనం చూస్తే కనుక ఈ రాశి వారు ఎప్పుడు కూడా వీరి చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలి, వారితో కలిసి నేను కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలని ఎల్లవేళలా ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. ఈ విధానం వల్ల, ఇంతటి గొప్ప మంచి మనసు వల్ల ఈ రాశి వారు ఎవరైతే తమ చుట్టూ ఉన్న వ్యక్తులు ఏ చిన్నపాటి కష్టం వారికి కలిగినా కూడా వారికి ఏదో విధంగా సహాయాన్ని చేయడం కోసం వీరు ముందు వరుసలో ఉంటారు. అదేవిధంగా ఎవరైనా వీరి వద్దకు తగులాడి అంటే గొడవలు పడి తీర్పు కోసం వస్తే కనుక వారికి తగిన విధంగా తీర్పు చెప్పి ఒకరినొకరు అర్థం చేసుకునేలా చేసి వారికి సరైన తీర్పునిచ్చి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి ఈ కుంభరాశి వారికి నాయకత్వపు లక్షణాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఎప్పుడు కూడా తమదే పై చేయి అన్నట్టుగా కాకుండా అందరితో కలిసి కలివిడిగా పనులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వ్యక్తులు ఎలా ఉంటారంటే ఈ రాశివారు తమ రాశి చిహ్నం ఏదైతే నిండుకుండా ఒక వ్యక్తి తమ భుజం పైన పెట్టుకొని ఉంటాడో ఆ విధంగా వీరు నిండు కుండలా ఎప్పుడు కూడా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా తొనకకుండా బెనకకుండా తాము స్థిరంగా ఉంటూ ఎదుటి వారిని కూడా అదేవిధంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు చూస్తే కనుక వీరు కష్టపడి పనిచేస్తారు. అది ఉద్యోగం కానివ్వండి, వృత్తి కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మరే విధమైన వ్యాపకం కానివ్వండి, తాము చేసే ప్రతి పని కూడా శ్రద్ధతో చాలా క్రియేటివిటీగా పనులు చేస్తూ అందరితో తలలో నాలుకలా ఉంటూ అందరి ప్రశంసలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా వీరు తమ జీవితంలో డబ్బులను కూడా బాగా సంపాదిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి తమ కుటుంబం పరంగా చూసుకుంటే కనుక ఈ రాశి వారు తమ కుటుంబానికి చాలా అంటే చాలా అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. ముఖ్యంగా తమ తల్లిదండ్రులకు ఎలాంటి లోటు లేకుండా వారికి అన్ని విధాలుగా సమకూరుస్తూ ఉంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామికి అలాగే తమ సంతానానికి చాలా ప్రాముఖ్యతను ఇస్తారు. వారిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు తమ కుటుంబానికి చెప్పకుండా ఏ పని కూడా చెయ్యరు. అలాగే వారిని అంటే తమ కుటుంబ సభ్యులను సంప్రదించకుండా ఏ ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యరని చెప్పుకోవాలి. అంటే ఏదైనా ముఖ్యమైన పనులలో నిర్ణయం తీసుకోవాలన్నా కూడా, ఎవరికైనా ఆర్థిక పరంగా లావాదేవీలు చేయాలన్నా కూడా ఈ కుంభరాశి వారు మాత్రం తమ కుటుంబ సభ్యులతో చర్చించి ఆ పనులను మొదలు పెడతారు. ఇక ఈ రాశి వారి దగ్గర ఏ విధమైన మనస్తత్వం ఉంటుందంటే, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును, స్థానాన్ని నేను సంపాదించుకోవాలి, అలాగే నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నేను ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత నలుగురిలో ఉండాలని చెప్పి దానికోసం ఈ కుంభరాశి వారు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారికి ఈ రెండు తేదీలు అంటే ఈ సెప్టెంబర్ 12, ఈ 13 రెండు తారీఖులలో ఏ విధంగా ఉండబోతుంది అంటే కనుక సెప్టెంబర్ 12వ తేదీ అంటే శుక్రవారం రోజున ఈ కుంభరాశి వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు వీరి యొక్క పనుల విషయంలో అంటే వీరి వర్కుల విషయంలో చాలా అంటే చాలా బిజీగా ఉంటారని చెప్పొచ్చు. వర్క్ టెన్షన్ ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వీరు ఎంత అలసిపోయినా కూడా వీరు చేసే పనులను చూసి వీరు అస్సలు భయపడరు. అంతేకాకుండా మీ యొక్క ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఇష్యూస్, తలనొప్పి, స్ట్రెస్, జ్వరం, జలుబు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇవన్నీ కూడా కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీరు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒకరితో మీరు ఎప్పుడు కూడా పోటీ పెట్టుకోకుండా మీకు మీరే పోటీ, మీ ఆరోగ్యం మంచిగా చూసుకోవాలని మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎవరితో కూడా మీరు పోటీ పెట్టుకోకండి, మీకు మీరే పోటీ పెట్టుకోండి. ఫలానా వారు ఈ పని చాలా తొందరగా చేసేస్తున్నారు, నేను కూడా వారికన్నా ముందు చేయాలి అనే ఆతృతలో మీరు పనులు చేస్తే కనుక మీకు మాత్రం ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 12వ తేదీన శుక్రవారం రోజున మాత్రం మీరు చేసే పనుల్లో ఎటువంటి టెన్షన్స్, ఒత్తిడి అనేది తీసుకోకండి. పనులు అవంతట అవే సజావుగా పూర్తవుతాయి. ఎందుకంటే మీకుండేటువంటి మంచి యాటిట్యూడ్, మంచి మనస్తత్వం వల్ల ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవేళలా ఉంటాయి. కాబట్టి మీరు మాత్రం మీ పనులను సింపుల్గా ఎటువంటి టెన్షన్ లేకుండా చేసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి ప్రతి ఒక్కరు పనులు చేసుకోవాలి. ఆ పనులను కూడా టెన్షన్తో చేసుకుంటే మెంటల్గా మీరు డిస్టర్బ్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మాత్రం మీ పనులను యథావిధిగా చేసుకోండి. మీకు మాత్రం రిజల్ట్స్ మంచిగా వస్తాయి. ఆ భగవంతుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటారు. ఇక సెప్టెంబర్ 13వ తేదీ శనివారం రోజున విషయానికి వస్తే కనుక కుంభరాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఎవరైతే పనులు చేస్తున్నారో వారందరికీ కూడా ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది అద్భుతంగా ఉండబోతుంది. డబ్బు మీకు అనుకూలంగా రాబోతోంది. ఇక మీకు నక్కతోక తొక్కినట్లుగా మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా, సంతానం పరంగా, వృత్తి, ఉద్యోగం, కెరీర్ పరంగా, వ్యాపారం పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా విద్యార్థులకు కూడా బాగుంటుంది. ఇక ఈ శనివారం మీకు ఎంతో సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా రోజు అనేది గడిచిపోతుంది. ఎటువంటి టెన్షన్స్ అనేవి మీకు అస్సలు ఉండవు. కాబట్టి మీరు మాత్రం మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పనులను మీరు సజావుగా ఏ టెన్షన్ లేకుండా పూర్తి చేసుకోండి. ఫ్రెండ్స్, చూసారు కదా కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ 12, 13 తేదీలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.